PaWan Kalyan గారు చాలా రోజుల తర్వాత
3 years తర్వాత వచ్చాడు బ్రో.
సో ఆయన పర్ఫార్మెన్స్ ఫైట్ సీక్వెన్సెస్ ఎలా మ్యూజిక్ ఎలా
చాలా బాగుంది బ్రో, సూపర్, అన్ని బాగున్నాయి బ్రో, సూపర్.
PaWan Kalyan ఎంట్రీ ఎలా ఉంది?
సూపర్ అన్న, సూపర్.
స్టోరీ పరంగా కానీ ఫైట్ సీక్వెన్సెస్
బాగుంది, అన్ని బాగుంది అన్న.
PaWan Kalyan ఒక కొత్త రకంగా చూపించిండు చూడు, అల్టిమేట్ అసలు.
మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ
అసలు సినిమా గురించి చూస్తేనే తెలుసు అన్న, చెప్పడం PaWan Kalyan ఇంత మూవీస్ చూసింది వేరు, ఇప్పుడు చూసింది
చెప్పవేష నా చూడు నా ఫిలిం ఫైట్స్
ఎలా ఉంది సినిమా?
హైలైట్ ఉంది బ్రదర్ సినిమా అయితే. పార్ట్ 2 కూడా ఉంది దీనికి.
Fight sequences, action
fights, action
మొత్తం
బాగుందన్న, బాగుందన్న.
వామ్మో సూపర్.
మనల్ని ఎవరు ఆపేది ఇక్కడ?
కొట్టాడు, అదృష్టం ఉండాలి.
బ్రో ఎలా ఉంది బ్రో మూవీ?
అరాచకం అరాచకం.
One time watch.
నచ్చింది బ్రో మూవీలో?
Climax highlight.
చాలా బాగుంది.
PaWan Kalyan విశ్వరూపం అంతే.
ఎంట్రీ పీక్స్ లెవెల్ అన్న, సినిమా అయితే బ్లాక్ బస్టర్.
సినిమా ఎలా ఉంది bro?
Super hit bro, super. అన్న ఇప్పటిదాకా ఎప్పుడు చాలా సూపర్
బ్రో మూవీ ఎలా ఉంది?
Super.
Action scenes,
super.
Madam movie ఎలా ఉంది? మూవీ ఎలా ఉంది?
సినిమా
యాక్షన్ సీన్స్ ఎలా ఉన్నాయి?
బీజిఎం కానీ మ్యూజిక్ కానీ.
బ్రో మూవీ ఎలా ఉంది బ్రో?
PaWan Kalyan acting super.
Bro movie ఎలా ఉంది బ్రో?
మూవీ అయితే సూపర్ ఉందన్న, మేము ఊహించిన దాని మీద చాలా బాగుంది. బ్లాక్ బస్టర్, బ్లాక్ బస్టర్. ప్రతి ఫైట్ ఎరగదీసిండు, చిన్న లాక్ కూడా లేదు అసలు.
సో యాక్షన్ పార్ట్ ఎలా ఉంది?
యాక్షన్ ఇంకా PaWan Kalyan గురించి చెప్పేదే ఉందన్న, అసలు ఎరగదీసిండు, అది వేరే లెవెల్.
విఎఫ్ఎక్స్ వర్క్ బాగుంది?
విఎక్స్ అన్ని బాగున్నాయి. ఇంకా
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా ఉంది?
అసలు కీరవాణి ముసలోడు కానీ మహానుభావుడు, కొత్త చింపిండు.
అంతేనంటారా? సో ఓవరాల్ క్లైమాక్స్ ఎలా ఉందంటే PaWan Kalyan స్పెషల్ గా డిజైన్ చేశారు కదా, ఎలా ఉంది?
క్లైమాక్స్ చాలా బాగుంది. సెకండ్ పార్ట్ కూడా లీడ్ ఇచ్చారు, ఇంకా సెకండ్ పార్ట్ కోసం వెయిటింగ్. మేమందరూ ఓజీ ఓజీ అనుకున్నా కానీ వీరమల్లు మట్టికి డిజాస్టర్ సూపర్ ఉంది. ఇంకా
ఓవరాల్ ఎంత రేటింగ్ ఇస్తారు అంటే 10% కి?
అసలు 10% 10కి 11 ఇస్తాను నేనైతే.
ఓకే.
PaWan Kalyan ఫ్యాన్ గా.
ఒక డైలాగ్ చెప్పండి.
డైలాగులు వాయిస్ పోయింది కదా.
వినాలి, వీరమల్లు చెప్పింది వినాలి, కానీ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకుండా రాండి అన్న, మంచిగా ఎంజాయ్ చేస్తారు, ఫ్యామిలీకి అందరికి సెట్ అవుతుంది.
వినాలి.
బాగుంది మూవీ అయితే ఓవరాల్గా. యాక్షన్ ఇక PaWan Kalyan గురించి తెలిసిందే కదా అన్న, మస్తు ఉంది మూవీ అయితే చాలా. విఎఫ్ఎక్స్ అది మనం చెప్పలేము అది, కానీ కొంచెం బ్యాక్గ్రౌండ్ అంతా బాగుంది. విఎఫ్ఎక్స్ ఒక్కటే కొంచెం చేంజెస్ ఉంటే బాగుంటుంది అంతే.
సో ఎండింగ్ పార్ట్ అంతా Pawan Kalyan స్పెషల్గా డిజైన్ చేశారు అన్నాడు, అది ఎలా ఉంది?
సెట్ చాలా బాగుంది, చాలా బాగుంది, మస్తు ఉంది అన్న మూవీ అయితే.
బాగుంది. సో ఓవరాల్గా మీరు ఎంత రేటింగ్ ఇస్తారు?
ఓవరాల్గా మూవీ బాగుంది మొత్తం. ఇక పవన్ కళ్యాణ్కి అయితే మొత్తం స్క్రీన్ ప్రెజెన్స్కి 10 ఆఫ్ 10 ఇస్తా.
పార్ట్ 2కి స్కోప్ ఉందా?
ఉందన్న, వస్తుంది. పార్ట్ 2 అయితే బరాబర్ వస్తుంది. చేయాలి మన power star deputy CM, time తీసుకొని చేయాలి అంతే.
Okay, thank you.
Overall experience చేయండి, ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకుండా.
సో ఎలా ఉంది బ్రో మూవీ?
అదిరిపోయిందన్న, బాగుంది,
సో PaWan Kalyan యాక్షన్ ఎలా ఉంది?
సూపర్.
ఎలా ఉంది బ్రో మూవీ?
ఇది కళ్యాణ్ బాబు బాహుబలి అంతే.
అంతేనంటారా? సో ఓవరాల్ యాక్షన్ పార్ట్ ఎలా ఉంది?
చాలా బాగుంది బ్రదర్, పగిలిపోయింది.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్
కీరవాణి బెస్ట్ మ్యూజిక్ ఇచ్చాడు,
అంటే విఎఫ్ఎక్స్ వర్క్ ఎలా ఉంది?
చాలా నీట్గా ఉంది,
So ending part Pawan Kalyan చాలా దగ్గరుండి డిజైన్ చేశారు అన్నాడు. సో ఆ పార్ట్ ఎలా ఉంది?
సూపర్ వచ్చింది బ్రదర్. సినిమా చూస్తావు కదా, నీకే తెలుస్తుంది.
సో సెకండ్ పార్ట్కి స్కోప్ ఉందా?
చాలా క్లియర్గా ఉంది.
ఓకే, ఓవరాల్గా మీ రేటింగ్ ఎంత ఇస్తారు 10కి?
PaWan Kalyan ఉన్నాక 10కి ఇంకేమి ఇస్తారు? 100 ఇస్తారు.
100కి 100? Thank you bro.
Super అన్న, సూపర్, చాలా బాగుంది సినిమా.
Pawan Kalyan action part ఎలా ఉన్నాయి?
మామూలుగా అదిరిపోయింది. PaWan Kalyan యాక్షన్ మాత్రం అసలు అదిరిపోయింది. ఫస్ట్ హాఫ్ కానీ సెకండ్ హాఫ్ కానీ మామూలుగా క్లైమాక్స్ ఇంకా అదిరిపోయింది అన్న.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా ఉంది?
మామూలు లేదు, super super bumper hit. Songs కానీ మామూలుగా లేవన్న, అదిరిపోయింది, సూపర్ హిట్ అన్న.
పర్లే. ఎలా ఉంది బ్రో మూవీ?
Hit hit, super hit.
super హిట్టా? రే ఎలా ఉంది bro movie?
Pawan Kalyan cult fans కి మాస్ బిర్యానీ.
సో
కీరవాణి గుద్ద వదిలింగిన అన్న.
యాక్షన్ పార్ట్స్ ఎలా ఉన్నాయి?
యాక్షన్ కూడా, action fight scene last Kalyan అన్న ఫైట్ సీన్ అని చెప్పింది కదా, అది గుద్ద వలిపోయింది అన్న. నాకు మాత్రం అది నచ్చింది. నేను PaWan Kalyan డివోటీ కాబట్టి చెప్తున్నా, గుద్ద వలిపోయింది అన్న.
తోడేలతో ఫైట్ ఎలా ఉంది?
తోడేలతో ఏడుందన్న ఫైట్?
ఫైట్ ఉంది కదా, ట్రైలర్ లో చూపించారు కదా భయ్యా.
లేదు లేదు లేదు, తోడేలతో ఫైట్ ఏడుంది?
లేదా? ట్రైలర్ లో ఉంది కదా భయ్యా.
లేదు, అది లేదు లేదు.
అవునా?
పార్ట్ 2 కోసం వెయిటింగ్.
పార్ట్ 2 కోసం వెయిటింగ్ అంతే.
ఫస్ట్ డే 100 crores కొట్టేస్తుంది.
సో లాస్ట్ రెడీయా బ్రో? మూవీ ఎలా ఉంది బ్రో?
బ్రో మూవీ ఓవరాల్గా first half super hit bro, second half average, ఓవరాల్గా బ్లాక్ బస్టర్ అట్లా.
సో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా ఉంది? PaWan Kalyan యాక్షన్ సీన్స్ ఎలా ఉన్నాయి?
PaWan Kalyan యాక్షన్ సీన్స్ ఎట్లా అంటే మనం మూవించే కొద్దీ ఇంకెక్కువ చూపించినారు అట్లా.
సో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కీరవాణి ఎంతవరకు న్యాయం చేశాడు?
ఫస్ట్ హాఫ్ అయితే మంచిగా ఉండే బ్రో, నాన్ స్టాప్ 3 సాంగ్లు ఉండే. సెకండ్ హాఫ్ కొద్దిగా సాంగ్స్ లేకపోయేసరికి మన వాళ్ళు కొద్దిగా ఎంటర్టైన్మెంట్గా ఫీల్ కాలే second half.
Okay, so second part ఉందంటున్నారు, దానికి స్కోప్ ఉందా అసలుకి, లేదా కావాలని క్రియేట్ చేశారా?
స్కోప్ ఉందంటే అట్లా లేదు బ్రో. ఇప్పుడు ఓవరాల్గా మూవీ ఓకే, యావరేజ్ అట్లా బ్లాక్ బస్టర్. మన భయ్యా డిప్యూటీ సీఎం కదా, కొద్దిగా బిజీ ఉంటే తీయలేకపోవచ్చేమో, మేబీ ఆ రీజన్ ఉండొచ్చేమో.
సో తర్వాత పవన్ కళ్యాణ్కి సారీ తోడేల్ సీను ట్రైలర్లో చూపించారు, మూవీలో లేదంటున్నారు, అది నిజమేనా?
ఏమో భయ్యా, తోడేలు నేను చూడలేదు, అంత గమనీయలే.
సో హీరోయిన్కి హీరో మధ్య రొమాన్స్ సీన్స్ ఏమైనా ఉన్నాయా?
ఇంకేమో ఫస్ట్ హాఫ్లో మంచిగా ఉండే భయ్యా, సెకండ్ హాఫ్లో హీరోయిన్ కొద్దిగా తగ్గించినట్టు చూపిస్తుండు అట్లా.
సో ఓవరాల్గా మీరు ఎంత రేటింగ్ ఇస్తారు?
7.5 8 8 అట్లా bro.
8 ఇస్తారు. Thank you భయ్యా.
Okay bye.
Movie ఎలా ఉంది బ్రో?
కిరాకుందన్న, సూపర్.
మూవీ ఎలా ఉంది? పవన్ కళ్యాణ్ గారి ఎంట్రీ ఎలా ఉంది?
సూపర్ అన్న, సూపర్ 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 అన్న.
యాక్షన్ పార్ట్స్ ఎలా ఉన్నాయి?
అన్న తెలుగు రాదు.
ఎలా ఉంది సార్ మూవీ?
ఏమండి, మూవీ ఎలా అనిపించిందండి?
చాలా బాగుంది.
మేడం, మూవీ ఎలా అనిపించింది మేడం?
మూవీ ఎలా ఉంది?
అర్థం కాలేదా? అర్థం కాలేదా మీకు మూవీ?
PaWan Kalyan ఎంట్రీ ఎలా ఉంది?
చెప్పండి చెప్పండి, పర్లేదు. మూవీ అర్థం కాలేదా?
నాకైతే ఏం అర్థం కాలేదండి.
అంటే ఏం అర్థం కాలేదు మేడం మీకు మూవీ?
అంటే PaWan Kalyan స్టోరీ అర్థం కాలేదా?
చెప్పండి మేడం. సాంగ్స్ ఎలా అనిపించింది? ఏందన్నా పడుకున్నారా థియేటర్లో? కళ్ళు మొత్తం ఎర్రగొచ్చి. చెప్పండి చెప్పండి, పర్లేదు.
చెప్పండి బ్రో, ఎలా ఏమైంది బ్రో? నిద్రపోయినట్టున్నారు కదా బ్రో.
మూవీ ఎలా అనిపించింది? సాంగ్స్ ఎలా ఉన్నాయన్న? సాంగ్స్, ఫైట్స్, క్లైమాక్స్ ఎలా అనిపించింది అన్న?
రెండే ఉన్నట్టున్నాయి, బాగానే. క్లైమాక్స్ ఏం అర్థం కాలేదు.
అర్థం కాలేదు.
నెక్స్ట్ పార్ట్ 2లో.
ఓకే.
మూవీ
సాంగ్స్ కూడా బాగుంది, ఓవరాల్ కూడా చాలా బాగుంది సినిమా.
అర్థమైంది bro movie?
అర్థమైంది. Last half an hour అయితే ఎక్సలెంట్ ఉంది.
second పార్ట్ 2కి స్కోప్ ఉందా?
పాట అంత లేదు, చూడొచ్చు అంతే.
అంటే background music
background music, fights, పాటలు, PaWan Kalyan ఎలివేషన్ సూపర్.
సూపర్ ఉన్నాయి. Thank you bro.
Songs, fights, climax ఎలా అనిపించింది అన్న?
అన్ని వేస్ట్ అన్న.
అదే ఏంది బ్రో బాలే, ఏ నిద్రపోయారు బ్రో?
అస్సలు బాగాలేదన్న సినిమా, వేస్ట్ సినిమా చూసి
అంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా బాగాలేదు బ్రో.
మొత్తం వేస్ట్ సినిమా.
క్లైమాక్స్ PaWan Kalyan దగ్గరుండి మరీ డిజైన్ చేశారని చెప్పారు.
ఏం లేదన్న,
పార్ట్ 2 కూడా ఉందంట కదా బ్రో.
ఇక వన్నే బొక్క అంటే టూ ఎందుకులే, వద్దన్న.
ఓకే.